ఇది కూడా ఒక క్షత్రియుడు శూద్రులు చేసినటువంటి వృత్తాంతాన్ని తెలియజేస్తూ ఉంది. ఆ సూత మహాముని చెప్తున్నాడు, నాయనా మరి ఆ వైశ్యులు ప్రసాదం తీసుకోకపోవడం వల్ల ఇలా అయిపోయింది. అలాగే ఇంకొక వృత్తాంతం ఉంది, అది కూడా చెప్తున్నాను వినండి అంటే చెప్తున్నాడు. తుంగధ్వజుడు అనేటువంటి రాజు 100 మంది కుమారుల సంతానం కలిగినటువంటి వారు. ఎంతమంది కుమారులు? 100 మంది కుమారులు. ఏ రాజ్యాన్నైనా యుద్ధం చేయవలసి వస్తే ఆ 100 మంది కుమారులను తన సైన్యంగా చేసుకొని ఆ రాజ్యాలన్నింటినీ కూడా కొల్లగొట్టి ఆ రాజ్యాలన్నీ తన సొంతం చేసుకున్నటువంటి వాడు, అతిబల పరాక్రమవంతుడు. ఈ క్షత్రియ ధర్మాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. ఏంటవి? యుద్ధం సంభవించినప్పుడు యుద్ధం చేయాలి, ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలకు ఏ కష్టము లేకుండా చూసుకోవాలి, ఖాళీగా ఉండేటువంటి సమయాల్లో అరణ్యాలకు వెళ్ళి ఆ అరణ్యములో ఉండేటువంటి జంతువులను వేటాడడం అనేటువంటిది క్షత్రియ ధర్మం. అక్కడ వేటాడడం వస్తేనే ఇక్కడ యుద్ధం చేయగలడు, ఆ శరాలను అంత బలంగా వేగంగా సంధించగలుగుతారు. కాబట్టి ఆ బలాన్ని చేకూర్చుకోవడం కోసం అరణ్యాలకు వెళ్ళి జంతువులను వేటాడడం రాజధర్మాల్లో ఒకటి. కాబట్టి ఈ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఉండేటువంటి జంతువులను వేటాడి తిరిగి వస్తున్నటువంటి మార్గం మధ్యలో కొంతమంది గొల్లలు సత్యదేవుని వ్రతం చేస్తూ ఉన్నారు. అది చూసి కూడా అక్కడ ఉండేటువంటి స్వామి కనీసం నమస్కారం కూడా చేయకుండా వెళ్ళిపోయాడు ఈ రాజు. వెళ్ళి ఒక వృక్షము కింద సేద తీరుతూ ఉన్నాడు. గొల్లలంతా చక్కగా వ్రతం పూర్తి చేశారు. వెంటనే ఏమనుకున్నారు, మన రాజ్య పరిపాలన చేస్తున్నటువంటి రాజుగారు మనకు చేరువలో అంటే దగ్గరగా ఉన్నారు కదా, ముందుగా వారికి ప్రసాదం ఇచ్చి ఆ తరువాత మనం తీసుకుందాం అనుకున్నాం. మనం కూడా అంతే కదా, పెద్దవాళ్ళకి ప్రసాదం ఇచ్చి ఆ తర్వాత మనం తీసుకుంటాం. అలాగే ఆలోచన చేశారు ఆ గొల్ల వాళ్ళంతా కూడా. చేసి వారు చేసిన ప్రసాదాలన్నీ కూడా ఆకులో ఉంచుకొని రాజుగారి వద్దకు వెళ్ళి చెప్తూ ఉన్నారు, రాజా, ఈనాడు సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరించాం మేమంతా కూడా, మేమెవ్వరం ప్రసాదం తీసుకోలేదు, ముందుగా మీకోసం ప్రసాదం తీసుకువచ్చాము రాజా అని చెప్పి అక్కడ ఉంచి వచ్చేశారు. గొల్లలేమో ఆనందంగా ప్రసాదం తీసుకున్నారు, అందరూ కలిసిమెలిసి ఆనందంగా ఉన్నారు. రాజు మాత్రం గొల్లలు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని నేను తీసుకోవడమా అనేటువంటి నీచ భావనతో ఆ ప్రసాదం వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోవడం వల్ల తన రాజ్యానికి వెళ్ళే సమయానికి 100 మంది కుమారులు మూర్ఛిల్లు పడిపోయి ఉన్నారు. భగవంతునికి ఆగ్రహం కలిగింది, నా ప్రసాదం తినవా, నాకు నమస్కారం చేయవా అని చెప్పి ఆ ఆగ్రహంతో శపించాడు. 100 మంది కుమారులు సైతం మూర్ఛిల్లు పడిపోయి ఉన్నారు, ఒక్కరికి తెలివిలేదు. చూశాడు, ఎక్కడ ఎవ్వరూ లేరు. వెంటనే ఆలోచన చేశాడు, నేను నిత్యము దేవతార్చన చేస్తున్నాను కదా, నా రాజ్యంలో ఉండేటువంటి దేవాలయాలన్నిటికీ వెళ్తున్నాను, అక్కడ ఉండే దేవతలందరికీ పూజ చేస్తున్నాను, బ్రాహ్మణులను ఆనందపరుస్తున్నాను, ప్రజలకు ఏ కష్టం లేకుండా చూసుకుంటున్నాను, అయినా నాకు ఎందుకు ఇలాంటి కష్టం సంభవించింది ఆలోచన చేసుకున్నాడు తనలో తాను. అప్పుడు గుర్తుకొచ్చింది, అయ్యో గొల్లలు ప్రసాదం ఇచ్చారని నేను తీసుకోలేదే, ఇంత నీచభావనగా ప్రవర్తించాను, అక్కడ ఉన్న స్వామి కనీసం నేను నమస్కారం కూడా చేయలేదే అనుకుని సరాసరి గొల్లల వద్దకు వెళ్ళాడు. వెళ్ళి ఆ గొల్లలు ప్రార్థించాడు చివరికి, అయ్యా నేను ఈ విధంగా అపరాధాన్ని చేయడం వల్ల నా 100 మంది కుమారులు మూర్ఛిల్లు పడిపోయి ఉన్నారు, కాబట్టి మీ అందరితో కలిసి నేను వ్రతం చేస్తే, మీ అందరితో కలిసి నేను ప్రసాదం స్వీకరిస్తే మళ్ళా భగవద్ అనుగ్రహం చేత నా సంతానం అంతా తిరిగి వస్తుంది అన్నాడు. వెంటనే చక్కగా ఆ గొల్లలందరితో కూర్చున్నాడు, భక్తి శ్రద్ధలతో ఆ వ్రతం ఆచరించాడు. అది మొదలు తుంగధ్వజుడు ప్రతి మాసము తన రాజ్యములో సత్యదేవుని యొక్క వ్రతం చేయడం మొదలుపెట్టాడు. ప్రతి నెల చేస్తున్నాడు. ఇక ఆ రాజ్యంలో ఉండేటువంటి ప్రజలందరినీ అక్కడికి తీసుకురావడం, చక్కగా సత్యదేవుని వ్రతం ఆచరించడం, అందరితో కలిసి ప్రసాదం తీసుకుంటూ అంత్యమున మోక్షాన్ని పొందాడు. ఆనందంగా ఉన్నాడట ఆ తుంగధ్వజుడు. కాబట్టి ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ స్వామి వ్రతాన్ని ఆచరించి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారో వారందరూ కూడా ఈ కథలలో చెప్పినటువంటి రీతిగా భగవత్ అనుగ్రహాన్ని పొంది అంత్యమున మోక్షాన్ని ప్రసాదిస్తారు అని చెప్పడం జరుగుతున్నది. ఏతత్రేవాకాండే పంచమోధ్యాయ సమాప్తః. పంచమోధ్యాయానంతరం సంభవిత ఫల నివేదనాన్ని సమర్పయామి. ఆ అక్షతలు స్వామివారి దగ్గర ఉంచి మీ దగ్గర అందరి దగ్గర కొబ్బరికాయలు ఉన్నాయి, ఒక కొబ్బరికాయ కొట్టేసి ఆ ప్రసాదము కొబ్బరి చిప్పలు స్వామికి నివేదన ఉంచండి. నిదానంగా కొట్టండి ఇందాకట్లాగా.
ఎంత అందంగా ఇచ్చారు కొబ్బరికాయ. ఏం చేద్దాం? అది ఎట్లాంటిగా ఇచ్చాడు.
చక్కగా నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయ కొట్టండి. అందరూ కూడా స్వామివారి ముందు ఉంచండి అమ్మా. ఆ 5వ భాగం ప్రసాదము ఈ కొబ్బరి చక్కెర స్వామివారి ముందు పెట్టండి. అందరూ కూడా తమలపాకులతో ప్రోక్షణ చేయండి. ఓం భూర్భువః సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించయామి. అమృతవస్తు అమృతోపస్తరణమసి స్వాహ. ఆ పీచు తీకండి, అలా పెట్టేసి పర్లేదు, పీచు తీకండి, ఎవరు పెట్టేసి.
చెప్తే వినరు కదా మీరు, వినరు కదా మీరు, చెప్పినా వినరు మీరు.
వెనక్కి చెప్పినా వినరు, చేస్తా ఉంటారు మీదే.
5 సార్లు చూపించండి, నిదానంగా చూపించారా? ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
నేను చెప్పాలా తీయొద్దనే, వింటావా?
మరలా ఒక చుక్క నీళ్లు చల్లండి స్వామివారి దగ్గర. మధ్యే మధ్యోదక పానీయం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, గండూషాచమనీయం సమర్పయామి, అధ నీరాజనం దర్శయామి.
చెప్పినప్పుడు వినాల, తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు వినాల. తీయొద్దని చెప్పలా నేను? లాగుతా ఉన్నా కూర్చొని, రాదు రాదు.
ఓం తద్విష్ణోః పరమం పదకం సదా పశ్యంతి సూరయః దివివ దిక్షురాతతం తద్విప్రాసోపి పన్యవోజాద్రివాగం సస్సమింధతే విష్ణోర్య పరమం పదం. నీరాజనం దర్శయామి. మీ దగ్గర ఉండే స్వామికి చూపించండి అందరూ కూడా. శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. పంచమోధ్యాయానంతరం నీరాజనం దర్శయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి రమారమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవిందా గోవిందా.
అక్షతలు కొద్దిగా చేతులకు తీసుకోండి. అక్షతలు తీసుకొని లేచి నిలబడండి అందరూ కూడా. ఉద్వాసం చెప్తామా? ఇంకాసేపు చేద్దామా?
వద్దు స్వామి.
నిలబడలేకపోతున్నారు. నిదానంగా పట్టుకోండి పక్కన వాళ్ళని. 2 నిమిషాలు సపోర్ట్ తీసుకొని నిలబడండి. రోజు కూర్చుంటుంటే అలవాటు ఉంటుంది. కాళ్ళు నొప్పులు వచ్చినాయని కూర్చోవడం మానేశారు. అన్నం తినడానికి కూడా కింద కూర్చోరు. అన్ని బెంచీల మీద కూర్చొని తినేస్తున్నారు. కాలు నొప్పి వచ్చినప్పుడే కింద కూర్చోగలిగితే ఆ కాలు నొప్పి సమసిపోతుంది. నొప్పి వచ్చింది కదా అని ఇంకొద్దిగా ఎక్కువ చేసుకుంటారు. మెట్లు ఎక్కరు, అప్పు ఏదైనా ఉంటే ఎక్కరు, కింద కూర్చోరు. అలా చేసి వాటిని ఇంకా పెంచుకుంటున్నారు మీరు.